Hey guys, welcome back to our YouTube channel Itlu Me Lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఎవరైతే మన ప్రీవియస్ వీడియోస్ ఇంకా చూడలేదో ప్లీజ్ వెళ్ళి వాచ్ చేయండి. మ్యాక్సిమం లేడీస్కి ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నాను నేను. ప్రీవియస్ వీడియోస్ వచ్చేసి అంటే dress collections, blouse collection, sari collection, sari నుంచి డ్రెస్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, వాటి మోడల్స్ ఇవన్నీ చేస్తున్నాను కదా. సో అవన్నీ మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయి. సో వెళ్ళి ప్లీజ్ వాచ్ చేయండి. అండ్ అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎస్టర్డే సండే కదా, సో మంచిగా మనమంతా నాన్ వెజ్ తినేసి మంచిగా రెస్ట్ తీసుకొని ఎంజాయింగ్ మోడ్లో ఉంటాం కదా సండే అంటే. సో cleaning జోలికి అయితే అంత వెళ్ళమన్నమాట. నేనైతే నార్మల్గా సండే ఈవినింగే నేను మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. బట్ నిన్నైతే లిటరలీ నాకు అస్సలు ఓపిక లేదనమాట. అండ్ మూడ్ స్వింగ్స్ ఉండే, ఎందుకో కొంచెం పని చేయబుద్ధి కాలేదు, కొంచెం లేజీగా ఉన్నాను అనమాట అంతా కూడా నేను. సో వీడియోస్ కూడా నేను కొన్ని కొన్ని సగం షూట్ చేసి సగం వదిలేసాను అనమాట. సో ఇంకా ఈరోజు ఏంటి అంటే cleaning అయితే నాకు చాలా ఉంది. ఈవెన్ వెజల్స్ కూడా నేను వాష్ చేయలేదు, మీరు నమ్ముతారో లేదో. ఇప్పుడు నేను వెజల్స్ వాష్ చేయాలి, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి, అండ్ kitchen ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవాలి. అండ్ అలాగే శ్రీరామనవమి వస్తుంది మనకి 17th, I think 17th అయినా శ్రీరామనవమి వస్తుంది కదా. సో దానికి కూడా నేనైతే ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా మేము ఈ మధ్యలో నాన్ వెజ్ తినము. అండ్ ఏంటి అంటే నిన్న అందులో మా ఇంట్లో ఫిష్ ఫ్రై, మటన్ కర్రీ, పప్పు, వైట్ రైస్ అనమాట. సో ఇంకా రెండు నాన్ వెజ్ ఐటమ్స్ కుక్ చేసాం కదా. సో గ్యాస్ అంతా కూడా మంచిగా దగదగా అంటుంది, క్లీన్ చేయి క్లీన్ చేయి అంటుంది వచ్చి. సో ఇప్పుడైతే నాకు మంచిగా cleaning చేసే పని అయితే ఉంది. సో క్లీన్ చేసుకుంటూ మాట్లాడదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Let's get into the video.
First అయితే వెజల్స్ అయితే వాష్ చేసేస్తున్నాను నేను. నాలాగా వెజల్స్ వాషింగ్ చేసే వీడియోస్ చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి వెజల్స్ వాష్ చేయడం కానీ, cleaning చేసే వీడియోస్ చూడడం కానీ, అదొక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో అందుకే నేను ఎక్కువ cleaning వీడియోస్ చేయడానికే ఇష్టపడతాను. సో ఎప్పుడు కూడా క్లీన్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో నేను రాబోయే వీడియోస్లో కూడా వరండా మేకోవర్, సో ఇలాంటి మేకోవర్ వీడియోస్ కూడా చేస్తాను. సో అవన్నీ మిస్ కాకుండా ఉండాలి అని అంటే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. నార్మల్గా చాలా టైం అయితే తీసుకుంటుంది. అందులో ఏంటి అంటే మనం నార్మల్గా నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు కొంచెం ఫిష్ ఇలాంటి ఐటమ్స్ ఏంటి అంటే లైట్గా నీచు వాసన వస్తూ ఉంటుంది కదా. సో అప్పుడు ఏంటి అంటే ఒకటికి 2 సార్లు మనం వాష్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి వెజల్స్ వాష్ చేసే మిషన్ కూడా వచ్చింది. మరీ ఘోరం, రాను రాను ఏమవుతుందంటే మరీ బద్దకస్తుల్లాగా తయారైపోవడానికి మనకి కొన్ని మిషన్స్ అయితే వస్తున్నాయన్నమాట.
బట్ నాకు వెజల్స్ క్లీన్ చేయడం అంటే చాలా ఇష్టము. ఏంటి అంటే మంచిగా అదొక సాటిస్ఫాక్షన్ లాగా, అదొక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా, సో అందుకోసం అనమాట. సో ఇలా ఫస్ట్ ఏంటి అంటే మనకి కొంచెం సింక్కి బాగా ప్లేస్ ఆక్యుపై చేసేస్తాయి కదా, సో ఐటమ్స్ అన్నీ ముందు క్లీన్ చేసేసామంటే దాని తర్వాత మనకి మంచిగా ప్లేస్ వస్తుంది అనమాట. దాని తర్వాత మనం కొంచెం పెద్ద ఐటమ్స్ లైక్ రైస్ బౌల్ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకున్నామంటే తర్వాత మనకి ఈజీగా ఉంటుంది అనమాట వాష్ చేసుకోవడానికి. సో ఇక్కడ నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను కదా, I think నేను 4x స్పీడ్లో పెట్టాను అనుకుంటా, అందుకే అంత ఫాస్ట్గా వస్తుంది. స్టక్ అవుతుందని అనుకున్నాను కానీ బట్ బాగానే వస్తుంది. రియల్గా చేస్తున్నట్లయితే అసలు ఎంత టైం తీసుకుందో. అండ్ నేను ఇక్కడ ఏంటంటే విమ్ జెల్ ఇలాంటివి ఏమీ యూస్ చేయలేదన్నమాట. ఇంతకుముందు యూస్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటి అంటే ఈ విమ్ జెల్ ఇలాంటివన్నీ ఏమి యూస్ చేయడం లేదు. But non veg items clean చేసేటప్పుడు, I mean వాటి బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ క్లీన్ చేసేటప్పుడు అలాంటి జెల్స్ యూస్ చేయడం మంచిది. ఎందుకంటే నెక్స్ట్ టైం మనం యూస్ చేసేటప్పుడు కొంచెం మంచి లెమన్ స్మెల్ ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. సో తీసుకోవాలి నేను కూడా. ఆ జెల్ అయిపోయిందని చెప్పి నార్మల్ విమ్ సోప్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను నేనైతే. అండ్ అలాగే మనం గ్యాస్ స్టవ్ ఇవన్నీ క్లీన్ కూడా ఏంటి అని అంటే సండే మనం ఎలాగో నాన్ వెజ్ ఐటమ్స్ కుక్ చేసుకుంటాం కదా, సో అందుకోసం monday మనం క్లీన్ చేసుకుంటే బెటర్. వీక్లీ వన్స్ లేదా ట్వైస్ మనం గ్యాస్ స్టవ్ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు కనపడకుండానే గ్యాస్ స్టవ్ చుట్టూ కానివ్వండి, లేదా ఆ చుట్టుపక్కల టైల్స్ మీద కానివ్వండి, అక్కడంతా కూడా ఆ నాన్ వెజ్ వండిన నూనె ఇవన్నీ చిటుకులు పడి ఉంటాయన్నమాట. అవంతా మన కంటికి కనపడదు కదా. సో మనం అది ఒక 2 వారాలకి 3 వారాలకి అట్లా క్లీన్ చేసామనుకోండి, కొంచెం పేరుకుపోయేసి మనకి క్లీన్ చేయడానికి కష్టమవుతుందన్నమాట. సో అదే మనం వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ క్లీన్ చేసామనుకోండి, మనకి cleaning ప్రాసెస్ తగ్గుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. అంటే మనకి cleaning ఒకేసారి పడదనమాట. ఇప్పుడు పేరుకుపోయిందనుకోండి, మనం పీచు ఇవన్నీ వేసి క్లీన్ చేయాలి, ఒక్కొక్కసారి వాటి కోసం సపరేట్ ప్రోడక్ట్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే నా సింక్ దగ్గర కొంచెం లైట్గా వైట్ వైట్గా ఉందన్నమాట. అదేంటి అంటే ఎంత క్లీన్ చేసినా కూడా పోవడం లేదు. దానికోసం నేను ఆన్లైన్లో కూడా ప్రోడక్ట్స్ ఎతుకుతున్నాను కానీ మనకి పర్ఫెక్ట్ ప్రోడక్ట్ అయితే దొరకడం లేదు. మేబీ అది ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ పని చేయకపోతే మనీ కూడా వేస్ట్ కదా. సో అందుకోసమే నేను వెతుకుతున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇట్లా నేను వెజల్స్ అన్నీ వాష్ చేసేస్తున్నాను. అండ్ నేను సండే వ్లాగ్ కూడా చేద్దాం అనుకున్నాను. అంటే ఆ కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను వ్లాగ్ లాగా చేద్దాం అనుకున్నాను కానీ బట్ మాకైతే కుదరలేదనమాట. 2 ఐటమ్స్ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాల్సి వచ్చింది, అందుకని నాకు కుదరలేదనమాట. సో అందుకోసమే monday cleaning వీడియో అయితే చేద్దాం అనుకుని ఈ వీడియో చేశాను అనమాట.
అండ్ ఇక్కడ ఈ బాండిల్స్ ఇవన్నీ ఏంటి అని అంటే వాటి కోసం యూస్ చేసినవే. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఆ సింక్కి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను యూస్ చేస్తున్నాను కదా, అవన్నీ కూడా మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి క్లీన్ చేయడానికి. ఆ బ్రష్ కానివ్వండి, చాలామంది సింక్లో ఇలా వెజల్స్ ఇవన్నీ క్లీన్ చేస్తారు కానీ సింక్ని క్లీన్ చేయరనమాట. అస్సలు ఘోరంగా ఉంటాయి సింకులు చూస్తున్నట్లయితే. మనం ఈ వెజల్స్ వాష్ ఎంత ఇదిగా చేస్తామో సింక్ అంతకంటే కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులోనే కదా మనం వెజల్స్ తినేసినవన్నీ వేస్తాము, మళ్ళీ అవే తినడానికి యూస్ చేస్తాం కాబట్టి సింక్ కూడా క్లీన్గా ఉండాలి. సో అందుకోసమే ఏదైనా జెల్ పెట్టుకోండి, విమ్ జెల్ కానివ్వండి, లేదా ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా జెల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో అలాంటి జెల్స్ ఏమైనా తీసుకొని ఆఫ్టర్ మీరు వెజల్స్ అన్నీ వాష్ చేసేసిన తర్వాత లైట్గా ఒక డ్రాప్ కానీ 2 డ్రాప్స్ కానీ సింక్లో వేసేసి నీట్గా అలాంటి బ్రష్ తీసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక్కసారిగా వాటర్ కొట్టేశారనుకోండి, మీకు మంచి స్మెల్ వస్తుంది అండ్ సింక్ కూడా క్లీన్గా ఉంటుంది, స్మెల్ అనేది రాదనమాట. సో చాలామంది సింక్ని అయితే క్లీన్ చేయరు కదా, ఓన్లీ వెజల్స్ ఒకటే క్లీన్ చేస్తారు. అండ్ నేనేంటి అంటే ఇక్కడ వెజల్స్ అంతా వాష్ చేసిన తర్వాత కొంచెం సేపు అట్లా పక్కన పెడతానమాట. అలాగే పెట్టేసామనుకోండి, మనం యూజ్ చేసిన సోపు ఇదంతా కూడా తెల్లగా పడేసి లోపలంతా పేరుకుపోయేసి వైట్ వైట్గా కనపడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అంటే మనం వాష్ చేసిన తర్వాత అట్లాగా బోర్లిచ్చి పెట్టామంటే నీళ్ళన్నీ కిందకి పడిపోతాయి, బాగా మంచిగా ఆరిపోతుంది అనమాట లోపలంతా కూడా. సో అందుకోసం ఒక 5 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసామనుకోండి, మంచిగా నీళ్ళన్నీ వడారిపోతాయి. దాని తర్వాత మనం వాటి ప్లేసెస్లో వాటిని ప్లేస్ చేసేసేయచ్చు. అక్కడ మీరంతా చూసినట్లయితే ఇది రెంట్ హౌస్ కదా, సో అట్లాగా ఆ టైల్స్ అంతా కూడా ఊడిపోయాయి అనమాట. మేము ఇంటికల్లా వాళ్ళకి కూడా చెప్పాము. సో ఏంటి అంటే ఇట్లాగా మళ్ళీ నేను లైట్గా టీ పెట్టుకొని తాగాను, అది స్కిప్ అయిపోయింది వీడియో అయితే. కొంచెం రెస్ట్ లాగా ఉంటుందని చెప్పేసి లైట్గా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఆ గిన్నెలు కూడా నేను ఇక్కడ వాష్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అంటే అక్కడ అంత ఫాస్ట్ మూడ్లో వెళ్తుంది వీడియో, సో నేను అంత ఫాస్ట్గా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోతున్నాను. సో అందుకే కొంచెం కొంచెంగా గ్యాప్ ఇచ్చుకుంటూ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఆ వెజల్స్ కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. ఎప్పటి పనిని అప్పుడే కంప్లీట్ చేసుకోవాలండి. మనం వాయిదా అనేది వేసామనుకోండి అది కాస్త డబల్ అవుతుంది అనమాట పని. సో నాకు అస్సలు నచ్చదు అదైతే. అండ్ ఇప్పుడైతే నా వెజల్స్ cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ cleaning అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో గ్యాస్ స్టవ్ అనేది కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి మీరు ఆఫ్టర్ నాన్ వెజ్ ఐటమ్స్ ఇలాంటివి చేసుకున్న తర్వాత. గ్యాస్ స్టవ్ ఎందుకు క్లీన్ చేసుకోవాలి అని అంటే మనం ఎప్పుడు ఏది కూడా కుక్ చేసుకునే దాని మీదే కదా, బట్ మనం అట్లా పెట్టేసామనుకోండి, కొంతమంది ఇళ్ళల్లో అయితే ఏకంగా బొద్దింకలు కూడా పాకుతుంటాయి, మరీ ఘోరంగా అట్లాగే పెట్టేసి ఉంటారు గ్యాస్ స్టవ్ని. బట్ నాకైతే భయంకరమైన ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట అలా ఉంటే. సో నాకు అట్లా నచ్చదు కాబట్టి నేను ఓపికగా నాకు ఎంత అసలు పని చేసే ఇదిలో లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరి నేనైతే క్లీన్ చేసుకుంటానమాట gas stove. So gas stove clean చేసేటప్పుడు నేను ఫస్ట్ మీరు చూసినట్లయితే సోడా ఉప్పు నేను యూజ్ చేశానమాట. సోడా ఉప్పు ఏంటి అంటే ఒక్కొక్కసారి జిడ్డు పేరుకుపోద్ది కదా, అంటే ఇప్పుడు మనము ఈరోజు ఏమన్నా పాలు పొంగినా కూడా లేదా ఏదైనా ఆయిల్ మరకలు అట్లా పడిన తర్వాత ఒక్కసారిగా అది ఆరిపోయిందనుకోండి, కొంచెం గట్టిగా అయిపోద్ది అనమాట. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనం లైట్గా సోడా ఉప్పు అంటే ఇంకొక 5 మినిట్స్ మనము 5 మినిట్స్లో మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తాం అనగా కొంచెం లైట్గా సోడా ఉప్పు, విమ్ జెల్ ఇలాంటివి వేసి ఒక్కసారి అలా స్క్రబ్ చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, మంచిగా అంటే మనకు క్లీన్ చేయడానికి ఈజీ అయిపోద్ది అనమాట. సో అట్లాగా ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత నీట్గా అదంతా కూడా క్లీన్ చేసేసుకొని కింద అంటే పాలు పొంగిన తర్వాత కింద పడుతుంది కదా, సో ఏంటి అంటే నార్మల్గా ప్లేట్స్ పెట్టేదాన్ని అనమాట. ఈ మధ్య పెట్టడం మర్చిపోతున్నాను నేను సీరియస్గా, మళ్ళీ పెట్టాలి. కింద ప్లేట్స్ పెట్టేదాన్ని. అప్పుడు ఏంటి అంటే మనం జస్ట్ ఆ ప్లేట్స్ కడుక్కుంటే సరిపోద్ది. ఇప్పుడు ఏంటి అంటే నేను ఈ మధ్య ఎక్కువ సార్లు నేను గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట. నాన్ వెజ్ ఐటమ్స్ ఈ మధ్య ఎక్కువ చేసుకుంటున్నాం. సో అందుకని నేను ఏంటి అంటే నాన్ వెజ్ ఐటమ్స్ చేసిన ప్రతిసారి నేను కంపల్సరీ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే నాకు ఎందుకో నచ్చదు, అదొక గిల్టీ ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో అందుకనే నేను ప్లేట్స్ కూడా పెట్టడం మర్చిపోతున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే నేను ట్రైపాయిడ్ గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తున్న సైడ్ పెట్టాను, మర్చిపోయి మళ్ళీ ఇటుపక్క తిప్పేశాను అనమాట. అందుకే మీకు సగమే కనపడుతుంది అక్కడ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేది. సో దాని చుట్టుపక్కలంతా కూడా టైల్స్ మీద కూడా క్లీన్ చేయాలి. చాలామంది ఏంటి అంటే ప్లాట్ఫామ్ వరకే క్లీన్ చేస్తారు కానీ టైల్స్ క్లీన్ చేయరనమాట. టైల్స్ మీద మనకు కనపడదు, బట్ ఏంటి అంటే మనం గరిటెతో తిప్పినప్పుడు కానివ్వండి ఇట్లా పైకి ఆవిరి కొడుతుంది కదా, సో అప్పుడంతా ఏంటి అంటే బాగా ఆ టైల్స్కి అంతా కూడా పట్టేస్తుంది అనమాట జిడ్డు. ఒక్కసారి మీరు కనుక చేయి పెట్టి చూస్తే అప్పుడు తెలుస్తుంది, ఘోరంగా ఉంటుంది అనమాట టైల్స్ మీద, మనకు కనపడదు. అందుకని ఏంటి అంటే మీరు సేమ్ ఎట్లా అయితే గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తున్నారు కదా, అట్ the same time మీరు ఆ టైల్స్ని కూడా క్లీన్ చేసేసారనుకోండి, మీ cleaning ప్రాసెస్ తగ్గుతుంది అనమాట. సో నేను ఈ బ్రష్ అయితే బయట తీసుకున్నాను, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఏంటి అంటే ఒక్కసారి వాటర్ కొట్టేసి దాంతో అనేసామనుకోండి, మొత్తం అంటే చెమ్మ లేకుండా మొత్తం పీల్ చేసేదనమాట. నేను అట్లా వైప్ చేసిన తర్వాత స్పాంజ్తో కూడా క్లీన్ చేస్తాను. అంటే ఇంకా ఎక్కడ ఏమైనా డ్రాప్స్ కానీ అట్లా ఏమైనా ఉంటే మొత్తం వచ్చేస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి స్పాంజ్ కూడా నేను యూస్ చేస్తానన్నమాట. సో ఇట్లా kitchen కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా మీరు అవైలబుల్లో పెట్టుకున్నారనుకోండి, మీరు క్లీన్ చేసేటప్పుడు ఇవి ఇంకా మీకు హెల్ప్ చేస్తాయన్నమాట. అంటే ఇంకొంచెం ఎక్కువ కష్టపడకుండా మీకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతాయన్నమాట. సో ఇట్లా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత నార్మల్గా నేను బర్నర్లు కూడా బర్నర్స్ ఉంటాయి కదా, సో అవి కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. అవి ఏంటి అంటే ఓవర్ నైట్ మనం సోక్ చేయాలన్నమాట. హాట్ వాటర్లో ఈనో ఇవన్నీ వేసి సోక్ చేస్తే ఏంటి అంటే కొంచెం కలర్ మంచిగా కలర్ వస్తుంది అనమాట మనకి. సో అట్లా ఓవర్ నైట్ చేయాలి అంటే ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్ I think 12 అవుతుందన్నమాట టైము. సో నేను లంచ్కి కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇప్పుడు బర్నర్లు క్లీన్ చేసేంత టైం నాకు లేదు. సో అందుకోసం only gas stove and kitchen platform వరకు క్లీన్ చేశాను. అండ్ అలాగే వాటర్ బాటిల్స్కి వాటర్ కూడా పట్టేశాను అనమాట. కొంచెం వాటర్ బాటిల్స్ అంతా కూడా నేను ఇలాంటి వర్క్ అంతా కూడా మార్నింగ్ కంప్లీట్ చేసుకుంటానమాట. సో నేను ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ చేస్తే I think నేను 11కి ఏమో స్టార్ట్ చేశాను. వర్క్ అంతా కూడా నాకు 12కి అట్లా కంప్లీట్ అయింది. ఓ ఎంత టైమా అని అనుకోకండి, క్లీన్ చేస్తే తెలుస్తుంది అనమాట. సో ఏదో చేసామా అన్నట్టు హడావిడిగా చేసేసి వదిలేసి నాకు అట్లా నచ్చదు. ఏదైనా ఒక పని మనం స్టార్ట్ చేసినప్పుడు లేట్ అయినా పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్ ఉండాలి. పని అయితే చాలా క్లీన్గా నీట్గా ఉండాలన్నమాట. సో అందుకోసమే. అండ్ నాకు kitchen ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసిన తర్వాత కింద కూడా వాటర్ కొట్టేసి కింద ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. కింద ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఏంటి అంటే లైజాల్ ఉంటుంది కదా, ఆ లైజాల్ లైట్గా ఒక డ్రాప్ లేదా 2 డ్రాప్స్ వేసేసి క్లీన్ చేసామనుకోండి, మనకి కిచెన్లో ఏంటి అంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మ్యాక్సిమం kitchen అందరికీ లోపల ఉంటుంది కాబట్టి అంటే అంత వెంటిలేషన్ అనేది అంత ఉండదన్నమాట. గాలి పోవడం రావడం అంత ఉండదు. కాబట్టి మనం kitchen ఎంత నీట్గా పెట్టుకుంటే అంత మంచి స్మెల్ వస్తుంది. లేదు మనం చెత్తా చెదారం అంతా కిచెన్లోనే పెట్టేసామనుకోండి, భయంకరమైన స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకోసమే kitchen ప్లాట్ఫామ్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు ఎట్లాగో మనకి రేపు శ్రీరామనవమి వస్తుంది కదా, మళ్ళీ ప్రత్యేకంగా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదని చెప్పేసి నేను ఒకేసారి కింద ఫ్లోర్ కూడా లైట్గా వాటర్ వేసేసి క్లీన్ చేసేసి ఇట్లా తడిగుడ్డతో అంటే పొడిగుడ్డ ఉంటుంది కదా దాంతో తుడిచేస్తున్నాను అనమాట. సో దీంతో నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది kitchen వర్క్. ఇంకేదైనా ఉంటే హాల్ ఇవన్నీ నార్మల్గా మనం పండక్కి ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో అలాగే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు లిటరల్లీ చాలా టైం అయితే తీసుకుంది, but I love cleaning. So అందుకే నేను ఎక్కువ cleaning వీడియోస్ చేస్తాను.
సో ఫైనల్గా నా వంటగది cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నమాట నాకు. నాకు ఎప్పుడు కూడా వంటగది క్లీన్గా ఉండాలి, అప్పుడే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉందనుకోండి అస్సలు నాకు ఏ పని చేయబుద్ధి కాదు, నిద్ర రాదు, తిండి ఎక్కదనమాట. సో ఇప్పుడు ప్రశాంతంగా ఎక్కడైనా కూర్చోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. నీట్గా ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో ఇది క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే నేను ట్రైపోడ్ అటు పెట్టినాను అనమాట. మేబీ అది రికార్డ్ అయ్యిందో లేదో తెలియదు, రికార్డ్ అయ్యి ఉంటే నేను యాడ్ చేస్తాను, ఓకేనా? సో ఇట్లా ఇదన్నమాట ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చూపిస్తాను, అంటే ఫస్ట్కి నేను క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది చూడండి మీరు.
సో క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట నా kitchen. సో చాలా అయితే చాలా కష్టపడ్డాను. సో చూసారు కదా బిఫోర్కి ఆఫ్టర్కి, అంటే క్లీన్ చేసిన ముందు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో. సో ఇట్లా ఉందన్నమాట క్లీన్ చేసిన తర్వాత. నేను లంచ్ కూడా ప్రిపేర్ చేశాను, అందుకే గ్యాస్ స్టవ్ మీద అవన్నీ ఉన్నాయి.
సండే తినడమే కాదు, నెక్స్ట్ డే సండే తినడం ఎవరైనా చూపిస్తారు, నెక్స్ట్ డే cleaning ఎవరు చూపించరు కదా. సో ఇట్లా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు క్లీన్ చేసేసుకుంటాను, బట్ నిన్న కొంచెం టైర్డ్గా ఉండడం వల్ల నేనైతే క్లీన్ చేసుకోలేకపోయాను. సో ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. ఏమైనా వంట చేసుకోవాలన్నా నిదానంగా నీట్గా చేసుకోవచ్చు, కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఆ వంట వండిన గిన్నెలు అవన్నీ చూస్తూ ఉన్నాం అనుకోండి, అస్సలు వంటగదిలోకి రాబుద్ది కాదు నాకైతే. నాలాంటి వాళ్ళు ఎవరైనా, అంటే నా టైప్ మెంటాలిటీ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ వీడియో. నేను ఎక్కువ ఎందుకు cleaning వీడియోస్ చేస్తున్నానంటే I love cleaning first of all. నా cleaning చేయడం అంటే చాలా ఇష్టం, ఆర్గనైజ్ చేసుకోవడం ఇష్టం. సో అందుకే నేను ఎక్కువ cleaning వీడియోలు, ఆర్గనైజేషన్ వీడియోలే చేస్తాను అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా మన సరౌండింగ్స్ క్లీన్గా ఉంటుంది, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు చిందరవందరగా ఉందనుకోండి మనకి ఏ పని చేయబుద్ధి కాదు ఫస్ట్. అందుకనే నేను ఎక్కువ cleaning వీడియోస్ చేస్తానన్నమాట. సో అవి కూడా చూసే వాళ్ళు ఉన్నారు, చూడని వాళ్ళు ఉంటే అది వాళ్ళ ఇష్టం. ఇది జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేయడమే తప్ప ఇంకేం లేదనమాట. సో ఇట్లాగా నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను, నేను టైమింగ్ కూడా అక్కడ యాడ్ చేస్తాను ఎప్పుడు స్టార్ట్ చేశాను అనేది. చాలా అంటే మనకి వీడియో ఏంటి అంటే డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్ట్ మోడ్లో పెట్టి ఎడిట్ చేసుకుంటాం కదా. లేదా నార్మల్గా అయితే మనకి చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే నాన్ వెజ్ అందులో మనకి స్మెల్ వస్తుంది కదా, అంటే ఫిష్ మటన్ ఇవన్నీ చేసుకున్నాం, ఫిష్ అయితే ఖచ్చితంగా స్మెల్ వస్తుంది కదా. సో ఆ స్మెల్ అంతా పోయేదాకా నీట్గా కడుక్కోవాలి. అండ్ కింద ఫ్లోరింగ్ కూడా నేను క్లీన్ చేశాను, ఇంకా నాకు ఏ పని లేదనమాట, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకాసేపు ఆగిన తర్వాత ఎట్లాగో ఆఫ్టర్నూన్ అయిపోతుంది, 12, 12, 12 అవుతుంది అనుకుంటా ఇప్పుడు టైము. సో ఇంకాసేపు ఆగేసి కొంచెం సేపు అట్లా కూర్చొని రెస్ట్ తీసుకొని తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసేసుకుంటే నా పని అయిపోతుంది అనమాట ఈరోజు. సో ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is Lavanya signing off.